ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా అదేవిధంగా జనరల్ సెక్రటరీగా వారు ఎన్నికైన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఎన్నికైన శివారెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా పురుషోత్తమ నాయుడు జనరల్ సెక్రటరీగా పురుషోత్తమ నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా ఇంతకుముందు ఇప్పుడు అడ్వైజర్ చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకా రాష్ట్ర నలుమూలల నుంచి చేసిన జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఎన్జిఓ నాయకులు కావచ్చు, అదేవిధంగా నలు రాష్ట్ర నలుమూల నుంచి చేసిన అన్ని డిపార్ట్మెంట్ల నాయకులు, సోదరులు, సోదరిమణులు, పాత్రికేయులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ జిల్లా నుంచి శివారెడ్డి గారు నిజంగా గతంలో చంద్రశేఖర్ రెడ్డి గారు పనిచేశారు. అదేవిధంగా శివా శివారెడ్డి గారు అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టడం చాలా ఈ జిల్లా వాసిగా, ఈ జిల్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది నిజంగా. ఎందుకంటే దాదాపు దాదాపు ఎందుకంటే మా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉద్యోగులపై ఎంతో ప్రేమ అధికారాలున్న అభిమానాలున్న వ్యక్తి. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా ఆయన వెంట నడిచి దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు ఆయన వెంట నడిచి ఆయన ఆయన ఎలా ప్రవర్తించేవారో ఇతర ఉద్యోగ సంఘాలతో కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కరించాలి, ఒక పాజిటివ్ థింకింగ్, ఎందుకు ఈ పని చేయకూడదు, తప్పకుండా వారు కూడా ప్రజల్లో ఒక భాగమే. ఈ రోజు నిజంగా ఒక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వానికి ఒక రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఏదైతే ఒక వాళ్ళు శాసనాలు చేస్తారో ఆ శాసనాలను కూడా ఆచరించడానికి ఏదైతే ఒక పథకాలు ప్రవేశపెడతారో అవి ప్రజలకు డెలివరీ ఇవ్వడానికి నిజంగా వాళ్ళు ప్రతి ఉద్యోగి ఎంతో కష్టపడితేనే ఈ ప్రభుత్వానికి ఒక మంచి పేరు రావడం జరుగుతుంది. ఈ రోజు నిజంగా ఆ రోజు ఈరోజు ఈ ఈరోజు వారి కుమారుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ఎందుకంటే ఈ రాష్ట్రం మనం విడిపోయాం, విడిపోయి ఉత్త చేతులతో ఈ రాష్ట్రంలో మన తెలుగు ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. చాలా ఆర్థిక ఇబ్బందులు, జన ఇలా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏదో ఒక ఉద్యోగ సమస్యలు కూడా కొంచెం ఆలస్యం అయి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు